నమస్తే, welcome to exclusive field report. B R S అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే BRS అనేలా అన్నీ తానే ముందుండి నడిపిస్తున్నాడు. తెర వెనక కేసీఆర్ ఉన్నా తెర ముందు మాత్రం కేటీఆరే ఉంటున్నారు. కేసీఆర్ సైలెంట్ మోడ్ వెనుకున్న వ్యూహం ఏంటి? తాను అధికారంలో ఉన్నప్పుడు పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడిన కీలక కామెంట్ చేసిన మాజీ M L A Chirumarthi Lingaiah. Y S Viveka murder కేసులో కడప ఎస్పీని కలిసిన వివేకా కుమార్తె సునీత, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లిన సీఎం చంద్రబాబు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పై ఇవాల్టి ఫీల్డ్ రిపోర్టర్స్ తో మేము మా రిపోర్టర్స్ సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ ఆల్ ఇన్ అతడే, పార్టీలో ఇప్పుడు అతనిదే హవా. పార్టీ అధ్యక్షుడు తెర వెనుక ఉన్నా తెర ముందు ఉన్నా మాత్రం అతనే లీడ్ రోల్ పోషిస్తున్నాడు. సమస్య ఏదైనా నేనున్నానంటూ బాధితులకి అండగా నిలుస్తున్నారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తగ్గేదేలే అంటూ తన దూకుణ్ణి ప్రదర్శిస్తున్నారు. అన్నీ తానే పార్టీని ముందుండి నడిపిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ సర్కార్కి వ్యతిరేకంగా గళమెత్తుతూ మీకు నేనున్నానంటూ క్షేత్రస్థాయి పోరాటానికి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, రైట్ నాగేంద్ర చెప్పండి.
Thank you Gayatri. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఎదురుదాడి కానీ, అదేవిధంగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి కానీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి ముఖ్యంగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్టీ నేతల్లో ప్రథమంగా ఉండేటటువంటి వ్యక్తి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ మాత్రమే ప్రస్తుతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధీటుగా విమర్శలు చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా BRS ప్రెసిడెంట్ BRS ప్రెసిడెంట్ మాత్రం కేసీఆర్ మాత్రం సైలెంట్ పాత్రను పోషిస్తుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ మాత్రం అన్నీ తానై పార్టీని నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా Congress అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రాన్ తీసుకుంది, అదేవిధంగా మూసీకి సంబంధించినటువంటి అంశం కానీ, తాజాగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సంగిచర్లకు సంబంధించినటువంటి ఇష్యూ కానీ, ఈ మూడు అంశాల్లో చూసుకుంటే ముఖ్యంగా కేటీఆర్ అన్ని ముందుండి కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశంలో పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మొదటగా మనం తీసుకుంటే హైడ్రాకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులన్నిటికీ కూడా పునర్జీవం పునర్జీవం తీసుకురావడంలో భాగంగా హైడ్రాన్ తీసుకొచ్చింది. దానిలో భాగంగా చెరువుల్ని కబ్జా చేసినటువంటి వాటిలో భాగంగా ఎఫ్టీఎల్, అదేవిధంగా బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం ఆ పనిని కూడా ఇంకా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా పేద ప్రజలకు సంబంధించి నిర్మాణాలను కూల్చినటువంటి సమయంలో కేటీఆర్ వారికి అండగా ఉంటూ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరొక అంశం మూసీకి సంబంధించినటువంటి అంశం కూడా ముఖ్యంగా అంత్య ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం మూసీకి సంబంధించి ప్రక్షాళన, అదేవిధంగా మూసీకి పునర్జీవం తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్తుంటే, అదేవిధంగా మూసీ పరివాహక ప్రాంతాల్లో అంటే దాదాపు పదివేలకు పైగా కూడా నిర్మాణాలు ఉన్న నిర్మాణాన్ని ఆ నిర్మాణాలన్నింటిని కూడా తొలగించాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం ఆ దిశగా ప్రస్తుతం ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు ముందు నుంచి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మా నిర్మాణాలను తొలగించొద్దంటూ కూడా వారంతా కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రభు దానికి సంబంధించినటువంటి అంశంలో కూడా కేటీఆర్తో పాటు మరొకవైపు హరీష్ రావు వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం మూసీకి సంబంధించినటువంటి అంశంలో కూడా వీరంతా కూడా మూసీ బాధితులకు సంబంధించి వారంతా కూడా వారి ఆ నిర్మాణాల వద్దకు వెళ్ళి ప్రధానంగా మూసీకి సంబంధించినటువంటి బాధితులతో వారంతా కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరొకవైపు తాజాగా ఏదైతే చంగిసార్లకు సంబంధించినటువంటి దాడి ఏదైతే కలెక్టర్ పైన దాడి చేసినటువంటి సంఘటన మనం తీసుకుంటే దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. దాంట్లో పట్నం నరేందర్ రెడ్డి, అదేవిధంగా ఆయన అనుచరుడు సురేష్, వీళ్ళంతా కూడా కావాలనే కలెక్టర్ పైన దాడి చేయించారనేటటువంటి వార్తలు వినిపిస్తున్న దానికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే కలెక్టర్తో పాటు ఇతర అధికారుల పైన దాడులు చేశారో వారందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా బ్యాక్ బోన్ ఎవరున్నారు అనేటటువంటి విచారణలో భాగంగా ముఖ్యంగా పట్నం నరేందర్ రెడ్డిని ఆయన ఉండి దగ్గరుండి మరి ఈ సంఘటనకు సంబంధించి కలెక్టర్ పైన దాడికి ఉసిగొల్పే విధంగా కూడా ప్రయత్నం చేశారనేటటువంటి అంశాన్ని ఈ విచారణలో తెలిసిన తర్వాత పట్నం నరేందర్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అంశంలో, ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశంలో కేటీఆర్ కూడా ఉన్నారు. కేటీఆర్ ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి అంశంలో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎక్కడి వరకైనా వెళ్ళండి, ఎక్కడ ఎంతవరకైనా మనం చూసుకుందాం అనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. వారిని అందరినీ కూడా ప్రోత్సహించారు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు అనేటటువంటి అంశం తెరపైకి వచ్చిన తర్వాత ప్రధానంగా కేటీఆర్ని అరెస్ట్ చేసేందుకు ఇప్పటికే ఒకవైపు ప్రణాళికలు రచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దానిలో భాగంగానే కేటీఆర్ కూడా నేను ముఖ్యంగా రైతుల కోసం ఎక్కడిక ఎక్కడి వరకైనా పోరాటం చేస్తానని అరెస్ట్ చేసినా పర్వాలేదు, నేను సగౌరవంగా తలెత్తుకొని మరి రైతుల కోసం జైలుకి వెళ్తానంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇలా ఎక్కడ చూసుకున్నా సరే కేటీఆర్ నేను ముందుండి నేనే ఎక్కడికైనా రైతుల కోసమైనా సరే ప్రజల కోసమైనా సరే నేనే ముందుండి అవసరమైతే అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి జైలుకైనా వెళ్తానంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం BRS పార్టీలో కేసీఆర్ సైలెంట్ పాత్ర పోషిస్తుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ మాత్రం అన్నీ తానే ప్రస్తుతం BRS పార్టీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేస్తూ ఆయన అవసరమైతే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేందుకు కూడా సిద్ధంగా ఉన్నాను, రండి అరెస్ట్ చేసుకోండి అనేటటువంటి వ్యాఖ్యల్ని కేటీఆర్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు నిన్నటి నుంచి కూడా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. దానిలో భాగంగా ఒకవైపు కేటీఆర్ కేటీఆర్కి సంబంధించినటువంటి సంబంధిత నాయకులతో పాటు ముఖ్య నాయకులంతా కూడా ఆయన నివాసానికి వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ భవన్కు సైతం వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ని అరెస్ట్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయంటే కూడా చెప్తున్నటువంటి వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కేటీఆర్ని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు ఏ విధంగా దీనిపైన రెస్పాండ్ అవుతారు, ముఖ్యంగా కేటీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరంగా కనిపిస్తుందని చెప్పాలి Gayatri.
Right, thank you Nagendra. Right, మరొక అంశం చూద్దాం.